ఇంత మంచి లక్షణాలు కలిగినటువంటి రాక్షసుడే అయినా గొప్ప దాత, గొప్ప భక్తుడు, మరి ఆయనకి పనిష్మెంట్ ఇవ్వడం ఏంటండి, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ కథ చెప్పండి మునివర్య, వింటాము, బలి చక్రవర్తి కథ చెప్పండి అని అడిగితే సుఖబ్రహ్మ ఇట్లా చెప్తున్నాడు. ఒకానొకసారి ఇంద్రుడి యొక్క చేతిలో మొత్తం రాక్షసులందరూ ఓడిపోయారు. ఎప్పుడు ఓడిపోయారు? అమృత పావనం చేసిన తర్వాత. సరే చూడండి భగవత్ కృప ఎలా ఉంటుందో. రాక్షసులందరూ కిమ్మనకుండా ఉన్నారు, తిరిగే లేదు ఎదురే లేదని. బలి చక్రవర్తి అలా లేడు. వాళ్ళు అమృతం గ్రోలితే ఇంకా వాళ్ళదేనా ఎప్పుడు ఆధిపత్యం? అమృతం తాగకపోతే ఇంకేమి చేయలేమా? అలా ఉండిపోవడమేనా? ఇక ఈ రాక్షస వంశాలు నాశనం అయిపోవడమేనా? ఇదేదో విచిత్రంగా ఉన్నదే. నా గురువు అయినటువంటి శుక్రాచార్యుల దగ్గరికి వెళతాను. వెళ్ళాడు. ఇప్పుడు గురువే మనకు మార్గదర్శకుడు, అందుకే గురువే దైవం. గురు బ్రహ్మ గురు విష్ణు. వెళ్ళాడు. అయ్యా ఇది సంగతి, నాకు తరుణోపాయం చెప్పండి అంటే, ఏమీ లేదయ్యా, విశ్వజిత్ యాగము అనేటువంటి ఒక యాగం ఉన్నది. ఆ యాగాన్ని గనక నువ్వు చేసినట్లయితే నీకు భగవంతుడి యొక్క కరుణ దొరుకుతుంది, కాబట్టి దాన్ని చెయ్యి. ఓ అత్యంత జాగ్రత్త చేస్తాను. చేశాడు. చేస్తే ఆ యజ్ఞకుండంలోంచి అగ్నిదేవుడు బంగారు రథాన్ని ఇచ్చాడట. సూర్యుడి గుర్రాల వంటి గుర్రాలు వచ్చాయి, సింహధ్వజం వచ్చింది, దివ్యమైన ధనస్సు వచ్చింది, అమ్ముల పొది వచ్చింది, కవచాన్ని ఇచ్చారు. ఇలా తాతగారైనటువంటి వామనుడి యొక్క తాతగారు ఎవరండి? ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు, విరోచనుడి యొక్క కుమారుడు వామనుడు. కాబట్టి మరి అక్కడ పైన ఉండేటువంటి తాతగారు ఎప్పుడూ వాడిపోయినటువంటి ఒక పద్మ మాలను తీసుకొచ్చి ఇచ్చాడు. అలాగే కులగురువైనటువంటి శుక్రాచార్యుడు ఒక తెల్లని చంద్రకాంతి సమానమైనటువంటి శంఖాన్ని ఇచ్చాడు. అంతే, ఏర్పాటు చేశాడు. అవన్నీ పట్టుకున్నాడు. పట్టుకొని